నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో టీడీపీకి అభ్యర్థి ఎంపిక పెద్ద తలనొప్పిగా మారిందంటున్నారు. పార్టీలోని వర్గ విభేదాలతో ఎవరికి టికెట్ ఇచ్చినా వారి వర్గాలు వెన్నుపోటు పొడిచే ప్రమాదం ఉందని నాయకత్వం ఆందోళన చెందుతోంది. కొత్త వాళ్ళకే టికెట్లు అని చెప్తుండటంతో ఏళ్ల తరబడి పార్టీ కోసం కష్టపడ్డ నేతలు అయోమయంలో ఉన్నారు. ఇదిలా ఉండగా వైసీపీ నుంచి వచ్చిన కావ్య వెంకటకృష్ణారెడ్డి తనకే టికెట్ ఇవ్వాలంటుంటే ఆయనకిస్తే ఓడిస్తామని స్వపక్షంలో విపక్షీయులు హెచ్చరిస్తున్నారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి దయనీయంగా మారింది. ఇక్కడ అభ్యర్థిగా ఎవరిని నిలపాలో అర్థం కాకపోవడంతో పేరు ప్రకటించడానికి అధినేత సాహసం చేయలేకపోతున్నారు. టికెట్ ఇస్తానని చెప్పి అధికార పార్టీ నుంచి ఆకర్షించారు. చంద్రబాబు మాటలు నమ్మిన బడా కాంట్రాక్టర్ కావ్య వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. తీరా ఇప్పుడు ఆయనకు టికెట్ ఇస్తే ఒప్పుకునేది లేదని పాతతరం నేతలు అధినేతను హెచ్చరిస్తున్నారు. జిల్లాలో బడా కాంట్రాక్టర్ అయిన కావ్య వెంకటకృష్ణారెడ్డి కావలి అసెంబ్లీ సీటు కోసం వైఎస్సార్ కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంలోకి జంప్ చేశారు. టీడీపీలో చేరినప్పటి నుంచి ఆయనకు కష్టాలు మొదలయ్యాయి. కావలి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాలపాటి సుబ్బానాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రలు ఆయనకు వ్యతిరేకంగా ఓ వర్గాన్ని కూడగట్టారు. కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇస్తే ఓడిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నట్లు పార్టీలో చర్చ నడుస్తోంది. వ్యాపారవేత్తగా ఉన్న సమయంలోనే ప్రజలకు, టీడీపీ క్యాడర్కు అందుబాటులో ఉండని కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగితే ఇక సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటారా అనే ప్రశ్న వినిపిస్తోంది. ఇదే ప్రశ్నను టీడీపీ నేతలు ప్రచారం చేస్తున్నారట. పార్టీ కష్టకాలంలో క్యాడర్కు అండగా ఉంటూ పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లిన తనకు కాదని కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇస్తే ఓడించి తీరుతానని నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న సుబ్బానాయుడు తన అనుచరుల వద్ద చెబుతున్నారట. చంద్రబాబును నమ్ముకునే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానని, చివరి నిమిషంలో టికెట్ ఇవ్వనని చంద్రబాబు చెబితే చూస్తూ ఊరుకుంటానా అంటూ మండిపడుతున్నారని ఆయన అనుచరులు చెబుతున్నారు.
ఇదే విషయంపై నియోజకవర్గంలోని మండల నేతలందరితోనూ సుబ్బానాయుడు సంప్రదింపులు జరిపారని, కావ్య వెంకటకృష్ణారెడ్డికి టికెట్ ఇస్తే ఎవరూ ఆయనకి సహకరించవద్దని మండల నాయకులకు సూచించారట. మరోపక్క బీద రవిచంద్ర సైతం కావ్య కృష్ణారెడ్డికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు. కృష్ణారెడ్డికి టికెట్ ఇస్తే తన ఆధిపత్యానికి గండిపడుతుందని బీద రవిచంద్ర మదన పడుతున్నారట. కావ్య కృష్ణారెడ్డికి కాకుండా సుబ్బానాయుడుకు టికెట్ ఇవ్వాలంటూ చిన్నబాబును కోరారని బీద సన్నిహితులు చెబుతున్నారు.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.